హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా స్వీట్ కార్న్ స్నాక్ ఐటెం చేసుకుందాం అండి. ముందుగా స్వీట్ కార్న్ని ఇలా రౌండ్గా స్లైస్లా కట్ చేసుకోండి, పల్చగా. ఉడకబెట్టక్కర్లేదండి, పచ్చిదే. కట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఒక స్పూన్ శనగపిండి, ఒక అర స్పూన్ కారం, తగినంత ఉప్పు, అర స్పూన్ గరం మసాలా వేసి బాగా ఉండలు లేకుండా కలపండి. కలిపిన తర్వాత ఒక ఎగ్ తీసుకొని వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత మనం కట్ చేసుకున్న కార్న్ఫ్లాక్స్ సైజ్ స్లైస్ పట్టుకొచ్చి ఈ మిశ్రమంలో వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ పై మూకుడు పెట్టి ఆయిల్ వేసి వేడైన తర్వాత ఈ స్లైసెస్ పట్టుకెళ్ళి ఆయిల్లో వేసి అటువైపు ఇటువైపు దోరగా వేగిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా sweet corn snack item ready అవుతుందండి. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.